Hello అండి everyone, welcome to our channel Ganapathi properties. మీ ముంగటికైతే ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీ టోటల్గా 1 Acre property అండి. మంచిగా 60 feet road, BT road bit డాంబర్ రోడ్కి ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. 60 ఫీట్ల రోడ్డు కండి. మంచి కమర్షియల్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చు. ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్పై ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ లొకేషన్ కానీ ప్రైస్ కానీ ఫుల్ డీటెయిల్స్ చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ప్రతి ప్రాపర్టీ యొక్క అప్డేట్ అనేది మీకైతే వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మేడ్చల్లో ఉంటుందండి. మనకి టోటల్గా ఈ ప్రాపర్టీ 1 Acre ఉంటుంది. ఒక ఎకరం ప్రాపర్టీ అండి. Farm land, agriculture land. Medchal bus depot నుండి ఓన్లీ 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. 9 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి రావల్కోల్ విలేజ్కి చాలా నియర్ బైగా ఉంటుంది. రావల్కోల్ విలేజ్కి చాలా నియర్ బైగా ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. అట్లాగే ఈ రోడ్డు నుండి స్ట్రేట్గా వెళ్తే తుర్కపల్లి షామీర్పేట్ కూడా టచ్ అవుతుంది. మనకి షామీర్పేట నుండి ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. హైదరాబాద్ నుండి ఓన్లీ 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా బాగుందండి ప్రాపర్టీ. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేయొచ్చు. చాలా సూపర్గా ఉంది ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ టైటిల్ వచ్చేసి క్లియర్ టైటిల్ అండి. సింగిల్ ఓనర్ ఉంటారు దీనికి. ప్రజెంట్ దీనికి రైతు బంధు కూడా గవర్నమెంట్ నుండి వస్తుంది. ఈ 1 Acre property నుంచి మనకి ల్యాండ్ ఎంత కావాలన్నా ఇస్తారు. ఒక 5 guntas కావాలన్నా ఇస్తారు ఓనర్ వాళ్ళు, లేదంటే 10 guntas 20 guntas కావాలన్నా ఓనర్ వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మా వద్ద new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. అయితే ఈ ప్రాపర్టీకి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైజు పేర్ ఎకర్ వచ్చేసి 4 crores చెప్తున్నారు. 4 కోట్లు చెప్తున్నారు పేర్ ఎకర్ వచ్చేసి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, మనం కూర్చొని మాట్లాడితే నెగోషియబుల్ ఉంటుంది. ఏమైనా తగ్గించే అవకాశం అయితే 100% అయితే ఉంది. ఎవరైనా farm land 1 acres కొనాలనుకునే వారికి ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. ఎందుకంటే చిన్న బిట్లు దొరకాలంటే చాలా కష్టం, అన్ని పెద్ద బిట్లు అయితే ఉంటాయి. ఇది ఓన్లీ 1 ఎకరే ఉందండి. మనకి ఇందులోకి ఎంత కావాలని అంత ఇస్తారు ఓనర్ వాళ్ళు. ఇది మంచి కమర్షియల్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. అండ్ BT road bit అండి. BT road బిట్కి 4 crores నడుస్తుంది ప్రైజు ఈ ఏరియాలో. ఇంకా మంచి నెగోషియబుల్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. ఎవరైనా డౌట్ ఉంటే మీకు స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయితే మేము లొకేషన్ కానీ పాస్బుక్ కానీ more details కానీ మీకు పంపిస్తాము. Do like and subscribe. Thank you all. చూస్తూనే ఉండండి GANAPATHI PROPERTIES.